babruvahana యుద్ధంలో పాల్గొనలా. కానీ ఎప్పుడు అర్జునుడు ఆయన చేతుల్లో చనిపోయాడు అంటే ధర్మరాజు రాజయ్యాక మళ్ళీ ఓసారి అశ్వమేధ యాగం చేస్తాడు. ఆ అశ్వం babruvahana నగరానికి వెళ్ళింది. వెళ్ళినప్పుడు అర్జునుడే దానికి వెనకాల వెళ్ళాడు. ఆ అశ్వాన్ని ఎవరైనా ఆపారు అంటే వచ్చిన వాడితో యుద్ధం చెయ్యాలి. ఆ నిబంధన ప్రకారం babruvahana వచ్చి, తండ్రి అని తెలుసు ఆయనకి, మా తండ్రితో నేను యుద్ధం ఏమిటో, babruvahana చాలా ఉత్తముడు. ఆయన వచ్చి మా నాన్నతో నేను యుద్ధం ఏమిటో హారతి పళ్ళెం పట్టుకుని కానుకలన్నీ పట్టుకుని నాన్నగారు రాజ్యానికి రండి, ఈ రాజ్యం మీదే మీరు స్వీకరించండి, మీతో యుద్ధం ఏమిటంటే విధి ఎలా మాట్లాడిస్తుందో చూడండి మనిషి చేత. కన్న కొడుకు వచ్చి అలా అంటే అర్జునుడు పౌరుషం, ఛా క్షత్రియుడికి పుట్టలేదురా నువ్వు, అశ్వం పట్టుకొచ్చిన వాడితో యుద్ధం చేయాలి, నా కొడుకైతే యుద్ధం చెయ్యి, హారతి పళ్ళెం పట్టుకొచ్చావు ఇక్కడ అని ఆక్షేపించాడమ్మా. కర్మ అంటే అది. వాడు ఏం గత్యంతరం లేక యుద్ధం చేశాడు. తీవ్రమైన యుద్ధం ఐదు రోజులు జరిగితే babruvahana వేసిన బాణం అర్జునుడి ప్రాణాలు తీసింది. అది మూర్ఛ కాదు, ప్రాణమే పోయి. అర్జునుడు ఎందుకు చనిపోయాడంటే గంగాదేవి శాపం కారణంగా. విధి అలా పనిచేస్తుంది.